Welcome to IBTV. Puthalapattu మండల కేంద్రంలోని బీజేపీ కార్యాలయంలో ఇంటింటా స్వదేశీ ప్రతింటా స్వదేశీ అవగాహన కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా నియోజకవర్గ ఇన్ఛార్జ్ భానుప్రకాష్ మాట్లాడుతూ ప్రజలందరూ స్వదేశీ వస్తువులను కొనుగోలు చేయాలని, వాటి వినియోగంతో దేశ ఆర్థిక వ్యవస్థ బలోపేతం అవుతుందని తెలిపారు. స్వదేశీ వస్తువుల ప్రయోజనాలను ప్రజల్లో విస్తృతంగా తెలియజేయాలని కార్యకర్తలకు సూచించారు. ఈ కార్యక్రమంలో బీజేపీ మండల అధ్యక్షుడు ప్రసాద్ పాల్గొన్నారు.
మాతా కే జై, జై బోలో భారత్ మాతా కే జై. నరేంద్ర మోడీ గారి నాయకత్వం వర్ధిల్లాలి. నరేంద్ర మోడీ గారి నాయకత్వం వర్ధిల్లాలి.
మన ప్రీతమ నాయకులు ఈ నరేంద్ర మోడీ గారు పిలుపు మేరకు ఇంటింటా స్వదేశీ ప్రతి ఇంటా స్వదేశీ అనే కార్యక్రమం స్టార్ట్ చేశాము. మనము విదేశాల్లో దొరికే వస్తువులపైన ఎక్కువగా మక్కువ చూపించకుండా మన స్వదేశంలో అంటే మన లోకల్లో తయారు చేసే మట్టి పాత్రలు కానీ, జ్యూసులు అలాంటివి మన ఏరియాలో మన లోకల్లో దొరికే జ్యూసులు అలాంటివి వాటిపైన మక్కువ చూపించి దాన్ని కొనుగోలు చేసుకొని వాళ్ళని కొంచెం పైకి వచ్చి మన వాళ్ళకి ఉపాధి కల్పించేటట్టు చేయమని చెప్పి మన ప్రధాని నరేంద్ర మోడీ గారు కోరుతున్నారు. కావున ప్రతి ఒక్కరూ దీనికి సహకరించవలసిందిగా కోరుతున్నాను.
నరేంద్ర మోడీ గారు అక్టోబర్ 2వ తేదీన ఆత్మ నిర్భర్ భారత్ అనే కార్యక్రమాన్ని మొదలు పెట్టడం జరిగింది. ఈ కార్యక్రమం అక్టోబర్ 2 నుంచి 90 రోజుల పాటు జరుగుతుంది. ఇందులో భాగంగా జిల్లా స్థాయిలో, మండల స్థాయిలో వర్క్షాప్లు నిర్వహించి భారతీయ జనతా పార్టీ యొక్క కార్యకర్తలందరికీ కూడా ఈ యొక్క కార్యక్రమం గురించి అవగాహన కల్పించడం జరుగుతోంది. ఈ కార్యక్రమం ముఖ్య ఉద్దేశం ఏమంటే ఇంటింటా స్వదేశీ, ప్రతి ఇంటా స్వదేశీ అనే పేరుతో మనం రోజువారీ వాడే వస్తువుల దగ్గర నుంచి పొద్దున పేస్టు, బ్రష్ దగ్గర నుంచి రాత్రి పడుకునేందుకు మనం ప్రతిరోజు వాడే నిత్యావసర వస్తువులు కావచ్చు, అదేవిధంగా ఇతర వస్తువులు కావచ్చు, అన్నీ కూడా ముందుగా స్వదేశీ వస్తువులు వాడాలని చెప్పి, అదేవిధంగా లోకల్లో ఉండే తయారీదారులను ప్రోత్సహించాలని, చిప్పు దగ్గర నుంచి షిప్పు వరకు ప్రతి ఒక్క వస్తువు భారతదేశంలోనే తయారయ్యే విధంగా చూడాలని చెప్పి ప్రజల్లో ఈ యొక్క కార్యక్రమం గురించి అవగాహన కల్పించేందుకు దశల వారీగా పంచాయతీ నుంచి, గ్రామం నుంచి, అదేవిధంగా మండల స్థాయిలో అన్ని చోట్ల కూడా కరపత్రాలు పంచి ఈ స్వదేశీ ఉద్యమాన్ని, అదేవిధంగా ఆత్మ నిర్భర్ భారత్ అనే కార్యక్రమాన్ని విజయవంతం చేసేందుకు ఈ వర్క్ షాప్ నిర్వహించాము. ఈ యొక్క కార్యక్రమాన్ని భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు అందరూ కూడా ప్రజల్లోకి తీసుకెళ్లాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటారు.
మన ప్రియతమ ప్రధాని నరేంద్ర మోడీ గారు మన అక్టోబర్ 2వ తేదీ ఈ యొక్క ప్రతి ఇంటా స్వదేశీ, ఇంటింటా స్వదేశీ అనే కార్యక్రమము ఆత్మనిర్భర్ భారత్ అంటే స్వయం సమృద్ధి భారత్ అనే అర్థం అనమాట. ఆత్మనిర్భర్ భారత్ కార్యక్రమాన్ని ప్రవేశపెట్టినారు. దీని ముఖ్య ఉద్దేశం ఏమంటే మనము స్వదేశీ వస్తువుల్ని ఎక్కువ వాడాలి. స్వదేశీ వస్తువులు వాడడం వల్ల మన ఆర్థిక వ్యవస్థ బలపడి మన దేశం ఆర్థికంగా బాగుంటుందనే ఉద్దేశంతో ఈ యొక్క ఉద్యమం తీసుకొచ్చినారు. కాబట్టి ఈ యొక్క కార్యక్రమంలో ప్రతి గ్రామ గ్రామాన కూడా మనము యువతని కానీ ప్రజలకు కానీ అవగాహన కల్పించి ప్రతి ఒక్కరిని కూడా ఈ యొక్క మన యొక్క భారతదేశంలో ఉత్పత్తి అయిన వస్తువుల్ని వాడమని వాళ్ళకి అవగాహన కల్పించడము, అలాగే మన యొక్క భారత ఆర్థిక వ్యవస్థ గురించి వాళ్ళకి పూర్తిగా వివరించడం అనమాట. అంటే ఈరోజు మనము నాలుగవ ఆర్థికంగా నాలుగవ ప్లేస్ లో ఉన్నాం మనము ఆ ఆర్థిక వ్యవస్థలో. కాబట్టి నెక్స్ట్ మూడవ ప్లేస్ వచ్చే దగ్గరలో ఉన్నాం. కాబట్టి దాని మీద ప్రతి ఒక్కరు కూడా అవగాహన కల్పించి ఈ యొక్క కార్యక్రమాన్ని గ్రామ స్థాయి కంటే క్రింద స్థాయి వరకు కూడా తీసుకెళ్లి దేశ ప్రజలందరినీ కూడా ఈ యొక్క కార్యక్రమంలో మనం కలుపుకొని ఈ యొక్క ఉద్యమాన్ని విజయవంతం చేయాల్సిందిగా కోరి ప్రార్థిస్తాను.